BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం నవతరాన్ని రక్షించుకుందాం. ఈనాడు దినపత్రికలో పదకొండవ తారీఖున శ్రీ ఈదర రవికిరణ్ గారు, ఐఆర్ఎస్ అధికారి, అదనపు డైరెక్టర్ జనరల్, జాతీయ పరోక్ష పన్నులు, కస్టమ్స్ అండ్ నార్కోటిక్స్ శిక్షణా సంస్థ నాసిన్ ఏపీ వారు రచించిన ఆ వ్యాసాన్ని నేటి యువత కోసం, అట్లాగే యువతను ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్న బాధ్యత గల తల్లిదండ్రుల కోసం యథాతథంగా చదివి వినిపిస్తున్నాను. దేశంలో పెద్ద సంఖ్యలో యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. ఇందుకు కారణమవుతున్న మానసిక, సామాజిక అంశాలపై లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ను నిరోధించడంతో పాటు విద్యార్థుల మానసిక ఆరోగ్యానికి అవసరమైన తోడ్పాటును అందించడం, వారి అభిరుచులను ప్రోత్సహించడం ద్వారానే సమస్యకు అసలైన పరిష్కారం లభిస్తుంది అంటారు ఈదర రవికిరణ్ గారు. నేటి తరం యువతతో పాటు పాఠశాల విద్యార్థులను మత్తు పదార్థాల వినియోగం పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. వీటిని అరికట్టడానికి కేంద్రం, రాష్ట్రాలు పలు చర్యలు తీసుకుంటున్నాయి. డ్రగ్స్ నిరోధక చట్టాలను పదును తేల్చడం, శిక్షల పెంపుతో పాటు పోలీస్, కస్టమ్స్, ఎక్సైజ్ తదితర విభాగాల సమన్వయంతో సమిష్టి కార్యాచరణ చేపడుతున్నాయి. స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించడం, జాతీయ de addiction help line one double four four six నెంబర్ను తీసుకురావడంతో పాటు నషాముక్త్ భారత్ వంటి కార్యక్రమాలను అమలు చేస్తున్నాయి. మాదక ముఠాల పని పట్టడానికి ఏపీ పోలీస్ శాఖలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. డ్రగ్స్ వల్ల వాటిల్లే దుష్పరిణామాలపై అవగాహన కల్పించడం, బాధితులకు అండగా నిలవడం వంటి వాటికి ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇస్తున్నాయి. అయితే వీటితో పాటు యువత డ్రగ్స్ను కోరుకోవడానికి కారణమవుతున్న సామాజిక, మానసిక అంశాలపై లోతైన అవగాహన అవసరం. దీనికి కారణం ఒత్తిళ్లు. ప్రతి మనిషి నిజ జీవితంలో ఎన్నో సవాళ్లు, ఒత్తిళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటి నుంచి తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి చాలామంది డ్రగ్స్ను ఆశిస్తున్నారు. స్నేహితులు బలవంతం చేయడం, సులభంగా డ్రగ్స్ దొరకడం, పబ్ సంస్కృతి పెచ్చిమీరడం వంటివి యువతను మత్తు పదార్థాల వైపు మళ్లిస్తున్నాయి. మంచి ఉద్యోగం వస్తుందన్న ఆశతో చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా వారిని మ్యాథ్స్, సైన్స్ గ్రూపులో చేర్పిస్తున్నారు. అభిరుచి ఉన్న రంగాల్లో వారిని ప్రోత్సహించే దృక్పథం ఇటు తల్లిదండ్రుల్లోనూ అటు పాఠశాలలోనూ ఉండడం లేదు. నిజానికి పిల్లలు తమకు నచ్చిన ఆటపాటలు, కళల్లో రోజూ కొంత సమయం గడిపితే వాటిపై పట్టు చిక్కుతుంది. నైపుణ్యం, అభినివేశం పెరుగుతాయి. దానివల్ల వారికి సృజనాత్మకత, సంతృప్తి కలుగుతుంది. అలాంటి అంతర్గత సంతృప్తిని చవిచూసిన పిల్లల దృష్టి వ్యసనాల వైపు, తాత్కాలిక ఆనందాల వైపు మళ్లే అవకాశాలు చాలా తక్కువ. మన బడులు, కళాశాలలోనేమో ఎంతసేపు పుస్తకాలు, పరీక్షలు, ర్యాంకులు తప్పితే పిల్లల మానసిక వికాసానికి తోడ్పడే ఆటలు, సంగీతం, అభినయం, నృత్యం వంటి అభిరుచుల ఊసే ఉండటం లేదు. ఎక్స్ట్రా కరికులర్ తరగతులను మొక్కుబడిగానే నిర్వహిస్తున్నారు. అసలు వాటి వల్ల సమయం దండగనే అభిప్రాయం చాలా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాల్లో కనిపిస్తుంది. ఇక భాషా సాహిత్యాల మీద చిన్న చూపు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బడి విడిచిపెట్టిన తర్వాత చాలామంది పిల్లలకు ఆట విడుపు ఉండటమే లేదు. ఆ వెంటనే వారు ట్యూషన్లు, కోచింగ్ సెంటర్లకు వెళ్తున్నారు. ఇలాంటి వాతావరణంలో అంతగా చదువర్లు కాని విద్యార్థులు తీవ్రస్థాయిలో విసుగు చెందడం, ఒత్తిడికి గురి కావడం సహజం. మార్కులు, ర్యాంకులు, ప్రవేశ పరీక్షలు, తమపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశల గురించిన ఆలోచనలతో పిల్లలు సతమతమవుతున్నారు. సోషల్ మీడియా వినియోగం పెరిగిన తర్వాత సమకాలీన విషయాలు, సామాజిక సమస్యల గురించి విద్యార్థులకు పెద్దగా ఆసక్తి ఉండటం లేదు. దాంతో వాస్తవ ప్రపంచంతో వారికి సంబంధం తెగిపోయింది. మరోవైపు ఇంటి పనులు, ఉద్యోగభారం కారణంగా తల్లిదండ్రులు పిల్లలతో గడిపే సమయం తగ్గిపోతుంది. దాంతో పిల్లలు మానసిక ఆనందం కోసం సామాజిక మాధ్యమాలను అతిగా వినియోగించడం, ధూమపానం, మద్యపానం, అశ్లీల చిత్రాల వీక్షణ, డ్రగ్స్ వినియోగం వైపు మళ్లుతున్నారు. సినిమాలు, వెబ్ సిరీస్లు, వినోద కార్యక్రమాల్లో ధూమపానం, మద్యపానంతో పాటు డ్రగ్స్ వినియోగాన్ని సాధారణ అంశంగా, ఫ్యాషన్గా చూపుతున్నారు. అత్యంత ప్రజాదరణ గల కొందరు సినీ హీరోలు సైతం పొగాకు ఉత్పత్తులను ప్రకటనల ద్వారా పరోక్షంగా ప్రోత్సహిస్తున్నారు. మత్తు పదార్థాల వినియోగాన్ని బహిరంగంగా ప్రోత్సహించే ఇటువంటి ధోరణులను అరికట్టడంపై దృష్టి సారించాలి. సిగరెట్టు, పొగాకు ఉత్పత్తుల నియంత్రణ చట్టం సినిమాలు, టీవీ కార్యక్రమాల్లో పొగాకును ఉపయోగించే సన్నివేశాలు వచ్చినప్పుడు ఆరోగ్యానికి హానికరమైన హెచ్చరిక చూపించాలని నిర్దేశిస్తుంది. ఈ నిబంధనను మద్యపానం, డ్రగ్స్ సేవనం వంటి దృశ్యాలకు తప్పనిసరి చేయాలి. నేటి ఉరుకుల పరుగుల ప్రపంచంలో పిల్లలను వ్యసనాలకు దూరంగా ఉంచడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. రోజు కనీసం పది నిమిషాలైనా ధ్యానంలో నిశ్శబ్దంగా ఉంటూ తమ గురించి తాము తెలుసుకునేలా, అంటే సెల్ఫ్ అవేర్నెస్ పెంచుకునేలా వాటిని ప్రోత్సహించాలి. ఉన్నత పాఠశాలల్లో మానసిక నిపుణులను నియమించాలి. శారీరక సమస్యల పరిష్కారానికి వైద్యుల దగ్గరకు వెళ్ళినట్లే మనస్తత్వ నిపుణులను సంప్రదించడానికి జంకు ఉండక్కర్లేదనే అవగాహన, భరోసా విద్యార్థుల్లో కల్పించాలి. ప్రభుత్వ, ప్రైవేట్ హాస్టళ్లు, విదేశాల నుంచి వచ్చే విద్యార్థుల నేపథ్యంపై దృష్టి పెట్టాలి. డ్రగ్స్కు అలవాటు పడిన పిల్లలను గుర్తించేలా ఉపాధ్యాయులకు అవగాహన కల్పించాలి. డ్రగ్స్కు దూరంగా ఉండేలా N C C, N S S, scouts and guides, విద్యార్థి సంఘాల కార్యక్రమాల్లో అవగాహన పెంచాలి. డ్రగ్స్ వాటిల్లో చేసే దుష్ప్రభావాలు, శిక్షల గురించి ఏడో తరగతి నుంచే విద్యార్థులకు బోధించాలి. డ్రాయింగ్, క్రాఫ్ట్, సంగీత, వ్యాయామోపాధ్యాయులను నియమించాలి. బడుల్లో ఆటపాటలకు ప్రాధాన్యమివ్వడమే కాకుండా దినపత్రికలు చదివి సామాజిక అంశాలపై చర్చించేలా విద్యార్థులను ప్రోత్సహించాలి. మాదక ద్రవ్యాలను నిరోధించే చర్యలతో పాటు పిల్లల మానసిక ఆరోగ్యానికి బలమైన పునాదులు వేస్తేనే డ్రగ్స్ సమస్యకు అసలైన పరిష్కారం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు, అట్లాగే మీకు తెలుసున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పంపే ప్రయత్నం చేయండి.